నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
నేను దిగువ మల్లవరం వాస్తవ్యుడిని. దిగువ మల్లవరం దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారులు గత ప్రభుత్వంలో దౌర్జన్యంగా ఇతరుల భూముల్లో రోడ్లు వేసి గవర్నమెంట్ భూములను కబ్జా చేసి ప్లాట్లు వేసి అమ్మేశారు. దీని గురించి నేను కలెక్టర్ గారికి దాదాపు ఐదు పర్యాయములు స్పందనలో కంప్లైంట్ చేశాను. లాస్ట్ టైము ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఐదవ సంవత్సరం కంప్లైంట్ చేస్తే నూట ఐదు రోజులు టైం ఇచ్చారు. గవర్నమెంట్ ల్యాండ్లు ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు, దాన్ని మీరు పరిశీలించి దాన్ని గవర్నమెంట్ ల్యాండ్ని కాపాడండి అని చెప్తే నూట ఐదు రోజులు టైం ఇచ్చి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. నేను వాళ్ళకి అక్కడ మట్టి తోలే జేసీబీని, టిప్పర్లని వాటిని అంతా ఫోటోలు తీసి అన్నీ వాళ్ళకి రెడ్ హ్యాండెడ్గా ఇచ్చాను నేను. కానీ వాళ్ళు ఆ వెంచర్ వేస్తున్న వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేసి ఏ ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వ భూముల్ని ప్లాట్లు వేసి అమ్మేదానికి ధారాళంగా వాళ్ళకి లంచాలు ఇస్తే వదిలేస్తూ ఉన్నారు. నా భూమి ఆ ప్లాట్కి వెళ్ళే ముందు ఒక మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. దాన్ని పేరడంగల్లో మా పేర్లను బ్లేడ్తో గోకేస్తున్నారు. ఇప్పుడు మీరు రేణిగుంట ఆఫీస్లో వెళ్ళి పేరడంగల్ చూపించమని అడిగితే కృష్ణాపురం రెవెన్యూ మూడు వందల ఎనిమిది బార్ ఎనిమిది సర్వే నంబరు, ఆ నంబర్ని మీరు పరిశీలించినారంటే బ్లేడ్తో క్లియర్గా మా నాన్న, మా తాత, మా పెదనాన్న పేర్లని బ్లేడ్తో గోకేస్తున్నారు. గోకేసి అది ప్రభుత్వ భూమి అనేసి వాళ్ళు మమ్మల్ని అబ్జెక్షన్ చేస్తున్నారు, మేము వ్యవసాయం చేసుకోనికుండా. మా భూమిని మాత్రం అబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు. పక్క గవర్నమెంట్ ల్యాండ్ని మాకు పంతొమ్మిది వందల ముప్పైలో రిజిస్ట్రేషన్ ఉంది, పంతొమ్మిది వందల యాభై ఏడులో రిజిస్ట్రేషన్ ఉంది, మేము అప్పటి నుంచి అనుభవిస్తూ ఉన్నాం. అట్లాంటి దాన్ని వీళ్ళు ప్రభుత్వ భూమి ఇది, మీరు దీన్ని సేద్యం చేయకూడదని మమ్మల్ని అబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి మాత్రం లంచాలు తీసుకునేసి ఎకరాల భూముల్ని దాదాపు నాలుగు మూడు ఎకరాల పదిహేడు సెంట్లకి క్లియర్గా నేను సర్వే నంబర్లు వేసి ఎక్స్టెంట్ ఎంతెంత ఉంది గవర్నమెంట్ భూమి, దాన్ని వాళ్ళు వెంచరేసి అమ్ముండారనేసి నేను మొత్తం వివరాలు వాళ్ళకి ఇచ్చున్నాను. కానీ పెద్ద మొత్తాల్లో లంచాలు ఇచ్చిన దానివల్ల వాళ్ళు దాన్ని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇంకా ఒక ఒక ఎకరా డెబ్బై సెంట్లో కూడా ఇంకా గవర్నమెంట్ ల్యాండ్లో రోడ్లు వేస్తున్నారు. ఆ సర్వే నెంబర్ కూడా ఈ ఉదయం నేను కనుక్కున్నాను. ఇప్పుడు మా మళ్ళీ నే ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, వీళ్ళు ఈ విధంగా మనం కంప్లైంట్ చేసినా వాళ్ళని పట్టించుకోనందువలన అనేక మంది ప్లాట్లు కొని నష్టపోతారు. ఇప్పుడు నేను కోర్టుకు వెళ్తాను నా భూమి గురించి, కోర్టుకు వెళ్ళడమో లేదా రెవెన్యూలో నేను ఫైట్ చేయడమో చేసి నా భూమిని నేను రెవెన్యూ రికార్డ్ సర్చ్ చేసుకుంటాను. వీళ్ళకి దారి ఎక్కడి నుంచి వస్తుంది? నా భూమిలో దౌర్జన్యంగా రోడ్డు వేస్తున్నారు, దారి లేదు. రెండోది వచ్చి కరెంటు లైన్ కింద రోడ్డు రోడ్డు వేసిన దానికి ఆ రోడ్డుకి అప్రూవల్ ఇవ్వాల. వీళ్ళు దౌర్జన్యంగా వేసినారు, ప్లస్ రోడ్డుకి అప్రూవల్ లేదు. అప్రూవల్ లేకుండా ప్లాట్లు అమ్మేస్తాం.